Ugadi పండుగ వస్తుంది. ఎప్పుడు మీకు మీరు షాపింగ్, నాకు నేను షాపింగ్ కదా. ఒక్కసారైనా కలిసి షాపింగ్ చేస్తే. రమగారికి ఈ చీర మీదే ఉందండి కన్ను. I mean
బాగుంది, కొత్తగా ఉంది కదా, కాంబినేషన్ బాగుంది. ఇదిగో ఇప్పుడు ఇది కూడా అంతే.
ఇది కూడా గ్యాప్ బోర్డరే.
నేను గద్వాలు కొనుక్కున్నా అలాగే కొన్నాను, అంటే ఇప్పుడు కనపడుతున్నాయి కదా.
గ్యాప్ బార్డర్. అవునా? అవును.
అవును.
ఇందులో నాకు బాగా నచ్చిన పార్ట్ ఏంటంటే ఈ కింద నుంచి దారాలు తగలటం లేదు. ఎందుకంటే చాలా చీరలు గాజులు పట్టుకుని ఉంగరాలు
మెయిన్ అది
అవును.
పట్టుకుని
అవును. పెన్ కలంకారీలోనే
బాగుందండి.
ఓపెన్ చేయగానే పాలు గుప్పుమని పాల వాసన వస్తుంది.
డిఫరెంట్ <laughs> పాలవాసన వచ్చేస్తుంది.
లావెండరు నా జనరల్గా నేను కట్టుకొని చేయ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది కదా, లైట్ బ్లూస్ లావెండర్స్ వాటిలలో నల్లగా కనిపిస్తానండి నేను, నల్లగా కనపడతాను.
ఇంకేమన్నా చూపించు. మీకెందుకో నచ్చదు.
మైసూర్ సిల్క్లో నాజుగ్గా కనపడతాం జయ, యంగ్ లుక్
డిజిటల్ ప్రింట్లో కూడా వస్తుంది.
సన్నగా కన్ ఓ అయితే డెఫినెట్గా తీసుకోవాలి రమ్మగారు మనం.
వస్తుంది రెండు మూడేళ్ళు.
<laughs> మేడం సెలెక్ట్ చేశారు, ఇది మీరు చేశారు.
ఇది రమ్మగారు చూసుకున్నారు.
పెన్ కలం.
ఇది కూడా నేనే. రమ్మగారు చెప్పండి, రెండిట్లో నాకు ఏది బాగుంది?
రెండు రెండు వేరు వేరు వెరైటీలు
ఒక్కటి చెప్పండి రమ్మగారు, ఒకటి బడ్జెట్ ఇప్పుడు. రమ్మగారు ఎక్కడికి వచ్చాం మనం? రామీ సిల్క్కి వచ్చేసాం రమ్మగారు.
తీసుకొచ్చావు కదా ఎక్కడికో.
ఏంటంటే ఉగాది పండుగ వస్తుంది. ఎప్పుడు మీకు మీరు షాపింగ్, నాకు నేను షాపింగ్ కదా. ఒక్కసారైనా కలిసి షాపింగ్ చేస్తే మీ టేస్ట్ ఏంటి, మీరు అసలు ఎలాంటి శారీస్ని ఇష్టపడతారు, ఎలాంటి ఫ్యాబ్రిక్ని ఇష్టపడతారు? నాకు తెలిసి స్మూత్గా ఇష్టపడతారు, బట్ డైరెక్ట్గా చూద్దాము అనేసి.
తప్పకుండా చూద్దాం. ఇగో
ఈ శారీ కూడా రామీ సిల్క్ వాళ్ళదే కదండి?
లాస్ట్ టైం వాళ్ళు పంపారు, ఈసారి మనం కొనుక్కుందాం.
అవునవును, Yes exactly. మరి చూసేద్దామా, తను వెయిట్ చేస్తూ ఉంది మన కోసం.
వెళ్దాం వెళ్దాం లోపలికి.
రైట్. హాయ్ కళ్యాణి గారు.
హలో జయ గారు, బాగున్నారా?
హలో అండి, బాగున్నాను.
బాగున్నారా మ్యామ్? నమస్తే.
బాగున్నాను.
బాగున్నామండి. మార్నింగ్ కాల్ చేస్తే ఇప్పటికి వచ్చామన్నమాట.
<laughs>
తీర్చుకొని తీర్చుకొని నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి టైం అయిపోయింది.
ఓకే ఓకే, ఈజీగా వచ్చారా? లొకేషన్?
ఈజీగా, చాలా ఈజీగా ఉందండి. రోడ్డుకి వెరీ నియర్ కదా, చాలా ఈజీ అనిపించింది.
Yeah,
Ugadi Festival ఉంది కదా, సో షాపింగ్ చేద్దామని చెప్పి నాతో పాటు రమ్మగారిని కూడా నేను లాక్కొచ్చేసానండి.
thank you so much.
ఆవిడ కట్టుకున్న చీర బాగుంది చూడు,
ఎంత బాగుందో, సూపర్.
<laughs>
మీరేమో మంచి మంచి చీరలు కట్టుకుంటున్నారండి, డిస్ప్లేలో కూడా అలా ఉన్నాయా లేవా మరి మాకు చూపించే కూడా.
చూడండి, మీరు చూసే చెప్పాలి.
Yes exactly exactly.
So ఇదంతా రెగ్యులర్ సెక్షన్ మ్యామ్, మొత్తం ఇదంతా కంప్లీట్ గా డైలీ వేర్ సెవెన్ హండ్రెడ్ నుంచి almost yeah thousand ఆ రేంజెస్ లో దాకా ఉన్నాయన్నమాట.
Okay, reasonable price.
Reasonable prices.
ఇల్లు బాగుంది కదా.
బాగుందండి, చాలా బాగుంది.
Semi Banarasis, dress dresses comfortable.
ఓ dresses కూడా ఉంటాయా మన దగ్గర?
Yeah, ఇది చిన్న చిన్న వాటిల్లకి ఎక్కడన్నా గుళ్ళకి వేసుకోవడానికి బాగుంటుంది.
అవునవును,
ఇదేమో క్యాజువల్ గా డైలీ వేర్ కి ఎయిట్ హండ్రెడ్ లో ప్యూర్ కాటన్.
కాటన్. ఆహా,
అదేమో ఖాదీ మెటీరియల్లో డ్రెస్సెస్ అన్న.
ఓకే ఓకే బాగుంది రమ్మగారు.
ఇది బాగుంది చూడు, పెన్ కలంకారీ డిజైన్ లాగా ఉంది.
అవును అవును, మీరే స్టిచ్ చేయించుతారండి?
అవును, క్లాత్ తీసుకొని స్టిచ్ చేస్తా.
ఓ నైస్, చాలా బాగుంది రమ్మగారు.
క్లాత్ బాగుంది జయ. ఇది ఇదేంటండి, కాటన్ కాదు కదా?
ఇది టస్సర్ సిల్క్ మ్యామ్, ఇదంతా టస్సర్ సిల్క్.
ఓకే,
వాషబుల్ ఏంటండి?
Washable, washable, absolutely regular use, washable, wash and wear.
అదే రెగ్యులర్ యూస్ కదా? Okay,
దీనికి ఐరన్ కూడా అంతేం అవసరం ఉండదు.
ఓ ఓ
ఇవి కూడా అంతే, మీరు ఫీ మీరు పట్టుకుంటే మీకు కాటన్ అర్థమైపోతుంది.
అవును అవును, ప్యూర్ కాటన్ బాగుంది.
అంటే సమ్మర్స్ కదా, సో చాలా మంది అడుగుతా ఉన్నారు.
అవునండి.
ఇది ఖాదీ టైప్ మెటీరియల్లో ఇది ఇంకోటి ప్యాటర్న్ ఇలా స్టిచ్ చేసాం అన్నమాట.
ఓకే, చాలా బాగుంది.
చిన్న ప్యాచ్ వర్క్ ఇచ్చేసి
రమ్మగారు, నేను ఫెస్టివల్ కోసం మిమ్మల్ని తీసుకొచ్చా, అది కూడా శారీస్ చూడటం కోసం.
అంటే నువ్వు కాటన్ కనపడంగానే నేను దాని వైపు వెళ్ళిపోతాను, మీరు పట్టు చూపిస్తే దాని వైపు కూడా వచ్చేస్తాను.
మీరు అదే అదే టెంప్ట్ అయిపోతున్నారు మీరు. కాటన్ వచ్చేద్దాం, వెళ్ళిపోదామండి. పట్టు శారీస్ చూద్దాము, శారీస్ చూద్దామండి.
చూద్దాం.
ఎస్ కళ్యాణి గారు, కళ్యాణి గారు మేము అలా చూసుకుంటూ డ్రెస్సెస్ అన్ని చూసి వచ్చాము. యాక్చువల్గా వచ్చింది ఏంటంటే ఉగాది కోసం, ugadi shopping చేద్దామనేసి.
అవునా? okay ఓకే
సో ఫెస్టివల్కి సంబంధించి మన దగ్గర అసలు ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి ఒకసారి చూపిస్తే.
ఓకే ఓకే ఇప్పుడు మన దగ్గర
ఏం రమ్మగారు?
పట్టు చీరలు చూస్తే
మన దగ్గర ఓకే మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క పట్టు అవైలబుల్ ఉంటుందండి. కంచి నుంచి పైతనీస్, పటోలాస్, నారాయణ పేట్స్, బనార్సీస్ అన్నీ ఉంటాయి. అన్నిట్లలో కొన్ని చూపిస్తాను, మీరు సెలెక్ట్ చేసుకుందరు గారు.
ఓ సూపర్ అండి.
సో ఫస్ట్ కంచి నుంచి స్టార్ట్ చేస్తాం, అందరి ఫేవరెట్ కదా. సో ఇది కంచిలో బ్రైడల్ సెగ్మెంట్ కిందకి వస్తుంది. సో దీని రీజన్ ఏంటంటే మనం ఇలా చేపించింది కంప్లీట్గా ఇంటర్లాకింగ్ సిస్టమ్ అన్నమాట.
ఆహా
మీరు లోపల చూసుకున్నా మీకు ఎక్కడ తట్టదు.
ఓ
ఇప్పుడు జనరల్ థ్రెడ్స్ చేతికి రావు,
థ్రెడ్స్ చేతికి రావు,
ఓకే
మీరు రింగ్స్ పెట్టుకొని ఉంటే ఇలా అన్ని చూడొచ్చు.
ఓకే
ఫుల్లీ ఇంటర్లాక్డ్ అనమాట. సో ఇదేంటంటే మీరు వేసుకున్న ఎంత జ్యువెలరీ వేసుకున్నా మీకు ఎక్కడ ఏది పట్టదు, లోపల నుంచి కానీ బయట నుంచి కానీ అలా.
ఓకే ఓకే బాగుంది.
సో ఇది ఒక వెరైటీ. ఇందులో మనకు ట్వంటీ వన్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా ప్యూర్ కంచిపట్టు.
ఆహాహా ఓకే
ఇందులో మీకు two grams gold, four grams gold పెట్టి చేపిమన్నా చేపిస్తాం. యా, ఇది కంప్లీట్గా ప్యూర్ జరీ.
ఓకే,
సో అలా పెట్టి చేయించమన్నా చేస్తాం అనమాట.
అంటే వీవర్స్ అటాచ్డ్గా ఉన్నారు మీకు.
అవును మ్యామ్, వీవర్స్ అటాచ్డ్గా ఉన్నారు.
అప్పుడు కాంబినేషన్స్ అవి కూడా చెప్పి చేయించుకోవచ్చు.
డెఫినెట్గా అందరూ చెప్పి చేయించుకో. ఇప్పుడు కంప్లీట్గా బ్రైడల్ మన మగ్గాల మీద అన్ని అవే నడుస్తూ ఉన్నాయి ఇప్పుడు.
అదేలేండి.
కలర్ కాంబినేషన్స్, ఈవెన్ బార్డర్స్ కూడా వాళ్ళు చెప్పినట్టు చేయించవచ్చు.
కానీ ఎన్ని వెరైటీస్ వచ్చినా రమ్మగారు, కంచి దాని ప్రత్యేకతే వేరు కదండి.
వేరు.
ఏంటంటే ఈ మధ్య కొంచెం హెవీగా ఉంటాయి అని.
ఇది తీసేయండి, ఇది పక్కన పెట్టండి, క్లియర్గా ఉంది.
ఓకే ఓకే సో అందులోనే ఇది కంప్లీట్గా గోల్డ్ అనమాట. ఇది మరూన్ గోల్డ్ కాంబినేషన్, ఇదేమో కంప్లీట్గా గోల్డ్.
ఓ అవును,
దీనికి కంప్లీట్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదన్నా వేసుకోవచ్చు,
ఓకే ఓకే ఓకే
దీంట్లో ఒక బ్లౌజ్ వస్తుందేమో కదా, దీనికి ఏం బ్లౌజ్ ఇస్తారు ఇలా ఉన్నప్పుడు?
వస్తుంది. దీనికి బ్రొకెట్ ఇలానే వచ్చేస్తుంది, చూ ఇలా వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది
ఇది అదే ఇప్పుడు ఈ బార్డర్ అది ఒక కాంబినేషన్ కింద
అంతే. ఇదేమో ఇలా పళ్ళు ఇలా వచ్చేస్తుంది మీకు కంప్లీట్గా. తర్వాత బ్లౌజ్ ఏమో ఇలా వచ్చేస్తుంది.
చాలా బాగుంది జయ.
సూపర్ ఉంది.
ఏంటంటే అవును బ్రైడల్ కలెక్షన్,
పార్టీ వేర్ అసలు. అదే మీరు అంటే బ్రైడల్ కలెక్షన్ ఇంక అంతే.
బాగుంది, చాలా బాగుంది.
కానీ బడ్జెట్లో వచ్చేస్తుంది ట్వంటీ ట్వంటీ వన్. ఇప్పుడు పేస్టల్స్లో కూడా అడుగుతున్నారు, సో పేస్టల్స్లో ఇది, సో పేస్టల్స్లో ఇలా వస్తుంది.
ఓ ఓకే
So total twenty one twenty five ఆ రేంజెస్లో అలా ఉందన్నమాట.
ఓకే కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి.
అప్పుడు దీనికేమో ఈ బ్లూ కాంబినేషన్లో వస్తుంది, గ్రీన్
బ్లౌజ్ వచ్చి ఉంటుంది.
గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది.
కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. బాగుంది.
చూస్తారా, ఈ ప్యాటర్న్ కూడా మధ్యలో ప్యాటర్న్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. మీకు ఈ కలర్లో ఈ ప్యాటర్న్ కావాలంటే కూడా చేంజ్ చేయొచ్చు.
ఈ ప్యాటర్న్ ఓ నైస్.
అబ్బో
ఇవి కొన్ని చూసే కన్నా కట్టుకుంటే చాలా తెలుస్తుందండి
కట్టుకుంటే బాగుంటుంది.
చాలా బాగుంది.
దాని ఇది దాని.
ఇది పళ్ళు,
పేస్టల్ కలర్స్ ఎప్పుడు కడితేనే అందం తెలుస్తుంది.
అవును
కాస్త మనుషులు పొడుగ్గా ఉండటము
అవును
ఇదేమో బ్లౌజ్.
అలా ఉంటే
ఈ మధ్య జనరల్గా ఏంటంటే రా సిల్క్ అలా వర్క్తో చేయించుకుంటున్నారు కాబట్టి కంప్లీట్గా కాంట్రాస్ట్ వేసుకున్నా బాగుంటుంది.
బాగుంది.
అవునండి అవును. యాక్చువల్గా కళ్యాణి గారు ఇప్పుడు నేను నేనైతే పర్సనల్గా ఇప్పుడు ఫెస్టివల్ కోసం తీసుకున్నా కూడా కొంచెం మల్టీపర్పసే ఆలోచిస్తాము.
అవును అవును
ఒక కొంచెం రేంజ్ కట్టుకోకుండా
ఒక పండక్కే కాకుండా కొంచెం హై రేంజ్ పెట్టినా సరే బాగుంటుంది.
అవును అవును అవును
ఏదైనా పార్టీ వేర్కి, లేకపోతే పార్టీకి వెళ్ళినప్పుడు, లేదా ఎవరికైనా పెళ్ళికి వెళ్ళినప్పుడు కట్టుకోవటానికి అట్లా యూజ్ అయ్యేలాగా చూసుకుంటాము.
అవును అవును. అంటే ఒక్కసారి కట్టం కదా మేము, ఇంత పెట్టినప్పుడు డెఫినెట్గా మనము చాలాసార్లు కట్ట కడతాం కదా మల్టీపర్పస్ కోసం.
అవును అవును మల్టీపర్పసే. చాలా బాగుందండి, సూపర్.
మీకు తెలుసు అంటే ఇది ప్యూర్ లేదు అన్నది కావాలంటే మీకు టెస్టింగ్ కావాలన్నా మనం చేపించి చూపించవచ్చు అనమాట.
ఆహా ఓకే.
అలా టెస్టింగ్ మషిన్ కూడా పెడదామని అనుకుంటున్నాం. అంటే కస్టమర్స్కి ఆ టెస్టింగ్ మషిన్తో అర్థమవుతుంది కదా అది ప్యూర్
ఆహా
ప్యూరిటీ టెస్ట్ చేయటం.
కాదు.
సిల్క్ మార్క్
ఓ
జనరల్గా ఏంటంటే అంతే, యా సిల్క్ మార్క్ ఉంటుంది, <laughs>
ఏమో కదా ఇవి, సిల్క్ మార్క్ నాకు ఇంకా టెస్టింగ్ అవసరం ఉంటుందా?
అంటే కొంతమందికి ఇంకా డౌట్ ఉంటుంది కదా రమ్మగారు, అవును ఇప్పుడు ఎంతవరకు నిజం అనే డౌట్ ఉన్నప్పుడు.
అడిగే వాళ్ళు ఉంటారు కదా, డౌట్ ఉంటుంది. అవును, అన్ని సిల్క్ మార్క్, ఇది కంప్లీట్గా సిల్క్ మార్క్తోనే వస్తాయి.
ఓకే
ఏంటంటే మనం ఇప్పుడు జనరల్గా చూసుకోవాలనుకుంటే బర్న్ చేసి చూ చూపించచ్చు అలా.
అదే
ఓకే, ఇంకొక వెరైటీ చూపిస్తారా?
ఓకే, సో కంచిలోనే ఇంకో కొంచెం లైట్ వెయిట్లో ఇలా, అందులోనే
ఆహా
బ్లౌజ్ ప్లెయిన్గా
డిఫరెంట్ కలర్స్,
ఆహా బ్లౌజు ఈ
ఇచ్చుంటారా? ప్లెయిన్ కాదు,
బ్లౌజ్ కంప్లీట్
ఈ కలర్ ఇచ్చి కాంట్రాస్ట్
కాంట్రాస్ట్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
ఇచ్చాడండి.
అబ్బో
అదే చూస్తా ఉన్నా, సూపర్ ఉంటుంది అసలు.
<laughs> సో పళ్ళు మీకు ఇదే కలర్ వచ్చేస్తుంది, బ్లౌజ్ ఇలా కలనేతలో గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో ఇలా వచ్చేస్తుంది.
చాలా బాగుంది. బ్లౌజ్ మాత్రం ఇచ్చారు. అదే సేమ్ సిల్వర్ బార్డర్స్ అవి వచ్చి వచ్చి బాగుంది.
అవును అవును చాలా బాగుందండి,
ఇది ఇది ఎంత రేంజ్లో ఉన్నాయి ఇవి?
ఈ రేంజ్
కలర్ బ్రైట్గా ఉంది.
ఇది ఇవి నైన్టీన్ నైన్టీన్ థౌసండ్ ఆ రేంజ్.
ఓకే
బాగుంది.
సో అందులోనే
బాగుంది.
ఓ ఇంకో కలర్.
ఇంకో కలర్, దీనికి కూడా
ఎల్లో
ఓ
చూడండి,
నీకు పెద్ద సిల్వర్ బార్డర్ లెక్క ఉజయ, కానీ బాగుంది.
అవును రమ్మ గారు, ఎందుకను కానీ బాగుంది. నాకు పెద్ద బోర్డర్ కూడా నాకు అంత అనిపించదు యాక్చువల్లీ.
ఇది ఇది బ్లౌజ్.
వావ్,
<laughs>
నైస్, చాలా బాగుందండి.
పింక్, ఎల్లో అండ్ పింక్ చాలా మంచి
లేదు మాకు ఇదే కావ అంటే పళ్ళు కూడా ఈ కలర్లో కావాలంటే అది కూడా చేయించవచ్చు.
ఓకే, మంచి లెమన్ ఎల్లో,
చేయించుకోవచ్చు.
ఇది ఇది పళ్ళు,
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్, కంప్లీట్ కాంట్రాస్ట్.
ఇందులో ఈ టూ కలర్స్ ఏనండి, ఇంకా కలర్స్ వచ్చాయా?
యా, ఇంకా వస్తున్నాయండి, మగ్గాల మీద ఉన్నాయి.
ఓ సరే.
ఇందులో నాకు బాగా నచ్చిన పార్ట్ ఏంటంటే ఈ కింద నుంచి దారాలు తగలటం లేదు. ఎందుకంటే చాలా చీరలు గాజులు పట్టుకుని,
మెయిన్ అదే.
అవును అవును
ఉంగరాలు పట్టుకుని, ఎవరైనా చిన్నపిల్లల్ని ఎత్తుకుంటే వాళ్ళ చేతులకున్న ఆభరణాలు పట్టుకుని ఇవి వచ్చేస్తాయి దారాలు, ఇంకా చీరలు అందమైపోతుంది.
అవును, అసలు
అవును. వెనకాల నుంచి మీకు పట్టేసుకుంటే మొత్తం కుచ్చులాగా వచ్చేస్తుంది.
పట్టేసి
ఇరిటేషన్ కూడా అనిపిస్తుందండి బాడీకి అలా తగులుతా ఉంటే దారాలు.
అవును, బాగుంది చాలా.
చాలా బాగుందండి.
ఇది ముట్టుకుంటే తెలుస్తుంది, ఎక్కువ చేయి పెడితే చాలా సాఫ్ట్గా తగులుతాం, ఏమి పట్టుకోవట్లేదు.
క్వాలిటీ అనేది తెలుస్తుంది ప్యూర్గా.
ఇప్పుడు ఎప్పుడైనా ఇంటర్లాకింగ్ అది చెప్పి దానికి కూడా ఎఫర్ట్ పడుతుంది మ్యామ్. దానికి కూడా మనం ఉంటుంది అనమాట. అందరు అనుకుంటారు ఎందుకు ఇంత కాస్ట్ అంటే, ఇంటర్లాకింగ్ వల్ల కూడా మనకు ఎఫర్ట్ పడుతుంది వీవర్స్కి.
అదే అదే మరి టైం పెట్టి చేయాలి కదండి ఇవన్నీ, ఒక రోజుతో అయ్యే పనులు కాదు కదా, ఎంత వర్క్ ఉంటుంది.
పవర్ లూమ్స్ కాకుండా మనం హ్యాండ్లూమ్స్ మీదే చేపిస్తాం అనమాట.
హ్యాండ్లూమ్స్ మీద చేస్తాం,
చేపిస్తారా? ఎస్, ఓకే అండి.
పవర్ లూమ్స్కి ఏమో మీకు స్టిఫ్గా ఉంటుంది మటీరియల్, హ్యాండ్లూమ్స్లో మీకు అర్థమైపోతుంది సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది.
మెత్తగా ఉంటుంది,
అవును అవును. ఇదేం వెరైటీ కళ్యాణి గారు?
ఇది కూడా కంచిలోనే అండి. ఇది ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకు ట్వెల్వ్ థౌజండ్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది అనమాట.
ఓకే. ఓ
ఎవరైతే ఎక్కువ ట్వంటీ వరకు అవసరం లేదు అనుకుంటారు, కొంచెం తక్కువలో పెళ్లి కూతురు చేసినప్పుడు అలా అడుగుతారు, ఈ రేంజెస్లో అడుగుతారు అనమాట.
అదేలేండి. అవునవును.
సో ఇది మనకు బడ్జెట్లోనే వచ్చేస్తుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ మనకు ఉన్నాయి.
ఓకే.
ఇది వైన్ కలర్ ఇప్పుడు ట్రెండ్ కాబట్టి మీకు చూపిస్తున్నాను.
అవునవును, కాంబినేషన్ కూడా బాగుంది.
బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి సో ఇదేమో కంచిలోనే చిన్న బార్డర్. ఇప్పుడు పెద్దవాళ్ళకి అల్ అల్ మీరు చూస్తే చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట.
అవునండి.
చాలా మంది అడుగుతున్నారు ఇలా పెద్దవాళ్ళకి కొంచెం ఈజీగా ఉండేటట్టు.
అబ్బా భలే లైట్ వెయిట్ ఉంది రమ్మగారు, చూడండి.
సో ప్యూర్ జరీతో నేర్పి నేర్పించింది అనమాట.
మా విద్యకాయ లాంటి వాళ్ళకి బాగుంది.
సో సిక్స్ థౌసండ్ ఆ రేంజ్ లో మనకి ఇలా వచ్చేస్తుంది.
ఓకే
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
ఓకే. బ్లౌజ్ ఏమైనా వస్తుందండి?
కాంట్రాస్ట్లోనే కాంట్రాస్ట్.
బ్లౌజెస్ సేమ్ వస్తుంది, కాంట్రాస్ట్ ఉండదు మ్యామ్, ఇలానే వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ కూడా చేపించవచ్చు,
ఓహో,
సింపుల్ గా ఉంటుంది అనమాట.
వావ్, పెద్దవాళ్ళకి కంచి చిన్న బోర్డర్ కొంచెం హెవీగా కాకుండా బాగుందండి.
ఇందులో కలర్ కంచి. ఇందులో కూడా త్రీ ఫోర్ ఇంచెస్ పెట్టాలి అంటే దాన్ని కూడా కస్టమైజ్ చేపించచ్చు.
Okay okay.
ఇది మనకి ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ ఉందన్నమాట ఈ చిన్న బార్డర్స్ లో.
ఓ
ఎవరైనా పెద్ద అమ్మమ్మలకి నాయనమ్మలకి పట్టు చీరలు పెట్టాలంటే ఆ బార్డర్లు కట్టుకోలేరు, ఇవి చాలా
చక్కగా
అవును అవును మ్యామ్.
హాయిగా ఉంది కదా.
సో నెక్స్ట్ ఇప్పుడు ట్రెండ్ పెన్ కలంకారీ.
పెం ఓకే బాగుందండి.
పెన్ కలంకారీలోనే డిఫరెంట్ <laughs> పాలవాసన వచ్చేస్తుంది.
ఓపెన్ చేయగానే పాల గుప్పుమని పాల వాసన వస్తుంది.
సో ఇదంతా పెన్
ఎంత వాసన వచ్చినా ఏమొచ్చినా ఇది ఒక ట్రెండ్ అయిపోయింది కదా రమ్మగారు.
అవును, బ్లౌజు లైట్ కలర్లో చేశారు, పళ్ళు కలర్లో.
చాలా బాగుంది.
ఇలా వచ్చేస్తుంది మొత్తం పెన్ కలంకారీతోనే. ఇందులో కూడా మేము మీకు డిజైన్స్ ఇస్తాము, మీకు మాకు ఈ డిజైన్ కావాలంటే కూడా మేము చేపించిస్తాం అనమాట.
ఓకే ఓకే.
ఓ, ఇదేం మెటీరియల్లో చేయించారు?
ఇది యాక్చువల్గా సెవెంటీ పర్సెంట్ సిల్క్ ఉంటుంది మ్యామ్, థర్టీ పర్సెంట్ కాటన్ ఉంటుంది.
ఓ
ఎంత రేంజ్లో ఉంది
ఇది నైన్ థౌసండ్ రేంజ్ పడుతుంది.
ఓకే.
ఇందులో కంచిలో కూడా మీకు ప్లెయిన్ శారీ అలాంటివి తీసుకొని మీరు దాని మీద పెన్ కలంకారీ చేపించమన్నా అలా కూడా చేయిస్తాం.
ఇందులో కలర్స్ ఉన్నాయండి?
ఇందులో కలర్స్ ఇంకా అవుతున్నాయండి. ఇప్పుడు మొత్తం ఇది కదా పెళ్లిళ్ళ సీజన్ కదా, అయిపోతా ఉన్నాయి అనమాట.
ఓకే. అవునవును, కొంచెం ఈ సారీ పక్కన పెట్టండి, నాకు నచ్చింది రమ్మగారు.
ఓకే, సో ఇప్పుడు కంచి చూసాం కదండి, వెంకటగిరిలో చూద్దాం.
ఓ
వెంకటగిరిలో మీకు డిఫరెంట్ పట్టే,
పట్ట?
బా ఎంత బాగుందో.
ప్రతి ఒక్కటి పట్టే.
బాబా బాబా,
వెంకటగిరిలో జనరల్ గా మీకు సిల్వర్ తోనే వస్తుంది, సిల్వర్ బార్డర్, సిల్వర్ థ్రెడ్స్ తోనే, సిల్వర్ జరీతోనే వస్తుంది. ఇది మనము గోల్డ్ జరీతో చేపించాం అనమాట.
ఓ
చాలా బాగుంది.
టబ్ బార్డర్ జయ, చాలా బాగుంది.
అద్భుతంగా ఉంది. వావ్ వావ్.
ఇలా కోరా బార్డర్తో కూడా చెప్పి, ఇది జనరల్గా మీరు గద్వాల్లో చూస్తారు ఇలా కోరా బార్డర్.
అవునవునండి.
సో వెంకటగిరిలో ఇలా చేపించాం. ఇది కొంచెం మీకు రేర్గా దొరుకుతుంది.
ఓకే,
వెంకటగిరిస్ అంటే మీకు ఇలా వస్తుంది అనమాట, కంప్లీట్గా
సిల్వర్.
సిల్వర్ జరీలో వస్తుంది.
సిల్వర్ జరీతో ఇలా వస్తుంది. ఇది మనం పైతని బార్డర్ చేపించాం,
ఓకే, వెంకటగిరికి పైతని మోడల్
పైతని బార్డర్
ఇగో ఇది
బోర్డర్.
ఇలా.
ఇవి ఎంత ఉన్నాయండి రేంజ్ వెంకటగిరి కిందవి?
ఇది ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అవుతుంది వెంకటగిరిలో, ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది కడి బార్డర్, ఎయిటీన్ దాకా ఉంటుంది.
ఓకే, ఓకే,
ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్.
ఇది బాగుంది.
ఇది ఫోర్టీన్ థౌజండ్, ఇది ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ ఆ రేంజెస్లో ఉన్నాయి.
చాలా బాగుంది. ఇందులోనే కలర్సా?
వీటిలో ఇంతంత బార్డర్లు కాకుండా చిన్న బార్డర్స్ ఉన్నాయా?
ఇందులోనే కంప్లీట్గా కలర్స్ ఉన్నాయి, ఉంటాయి. ఇంత కూడా చేపించవచ్చు. సో కంప్లీట్ అంటే ఇది
ఇది చాలా బాగుంది జయ.
ఇది కొంచెం
బ్లాక్ వల్ల నీకు డిఫరెంట్గా తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును,
ఇందులో మీరు చూసుకుంటే గోల్డ్, సిల్వర్
రెండు మిక్స్ అయింది.
రెండు మిక్స్ చేసి బాగుంది.
రెండు మిక్స్ అయ్యి వచ్చాయన్నమాట.
గుడ్. వీటికి బ్లౌజులు ఇస్తారా?
బ్లౌజులు కూడా ఉంటుంది.
ఇది ఓపెన్ చేయండి, బ్లాక్ ఓపెన్ చేయండి చూద్దాం.
ఓకే,
అబ్బో ఆరెంజ్ ఎంత బాగుంది.
పళ్ళు ఎంత బాగుందో, రిచ్గా ఉంది. ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్.
బ్లౌజ్
గుడ్. ఇప్పుడు మనం కాంబినేషన్ కూడా మార్చుకోవచ్చు, ఏదైనా పింక్లు బ్లూలు కూడా వేసుకోవచ్చు కదా బ్లాక్.
వేసుకోవచ్చు. మీరు ఏది చెప్తే అది, అంటే మీకు ఈ కాంబినేషన్ కావాలి అంటే కూడా మనం అదే కాంబినేషన్లో చెప్పి యాజ్ it is
ఇది
చేయించి ఇస్తారు.
చేపించేయచ్చు.
ఇదెంత?
ఇది అక్కడే ఉన్నట్టు
ఫోర్టీన్ థౌజండ్ ఉందండి,
ఫోర్టీన్ ఫైవ్, పద్నాలుగు వేల ఐదు వందలు.
అంతేనా?
బాగుంది.
చాలా బాగుంది.
అరే అది కనపడుతుంది కదా రిచ్గా.
అవును అవును.
దాంట్లోనే గ్యాప్ బార్డర్.
ఓకే, అబ్బాబాబా, ఏ కలర్కి ఆ కలరే అనిపిస్తోందండి.
ఇదేమో గ్యాప్ బార్డర్స్లో కొంతమంది ఇష్టపడతారు కాబట్టి గ్యాప్ బార్డర్స్లో కూడా ఇలా చేపించాం.
ఓహో, ఓకే.
ఇలా వచ్చేస్తుంది పింక్ అండ్ ఆరెంజ్.
ఓ, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. బార్డర్లెస్ స్టైల్లో కూడా వస్తాయి. ఇది బార్డర్లెస్ స్టైల్,
ఆహాహా,
బో
డిఫరెంట్ బార్డర్స్.
మంచి రెడ్,
వెంకటగిరేనా?
వెంకటగిరి అమ్మ, ఇది కూడా వెంకటగిరి ప్యూర్
చాలా బాగుంది.
పట్టు కూడా చాలా బాగుంది.
సిల్క్. ఇది బేసికలీ అంటే మనము బేస్ థ్రెడ్ అన్నిటికీ మల్బరీ సిల్కే వస్తుంది మ్యామ్. ఏంటంటే ఆ ప్రాంతం నుంచి వస్తుంది కాబట్టి ఆ పేరు అనమాట, అంతే.
అదే అదే
ఓ
కంచికి కూడా మల్బరీ సిల్కే యూజ్ చేస్తారు, దీనిలో కూడా గద్వాలకి అన్నిటికీ మల్బరీ సిల్కే. అందులోనే ఇలా బార్డర్లెస్ స్టైల్లోనే ఇలా వచ్చేస్తుంది.
ఓకే, ఇది బాగుంది కలర్, చాలా బాగుంది.
బ్లూ కలర్ చాలా బాగుంది.
ఇది పేస్టల్
ఓకే,
పీచ్,
పీచ్, అదే పేస్టల్ కలర్లో పీచ్
దీనికి మంచి రిచ్ బ్లౌజ్లు ఏమైనా
బ్లౌజ్ వేసుకుంటే
రిచ్ బ్లౌజ్.
వేసుకోవాలి.
చాలా బాగుంటుంది.
మీకు ఆల్రెడీ ఇందులో ఇలానే ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చేస్తుంది.
ఓకే,
తర్వాత బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది.
బ్లౌజ్ ఇస్తారు,
కొంచెం బ్రైట్ కలర్ వేసుకున్నా ఇంకా బాగుంటుంది.
బాగుంటుంది. ఇది ఎంత రేంజ్లో ఉన్నాయమ్మా ఈ బ్లౌ ఈ బార్డర్లెస్?
Twelve thousand.
బాగుంది జయ,
బాగుందండి.
ఇందులో మీకు బాక్స్ టైప్ అంటే ఈ కలర్లో బాక్స్ టైప్ కావాలని అలా కూడా చేయించు. మీరు జస్ట్ మీరు చెప్పాలంతే అయిపోతుంది.
అదే అంటే ఇప్పుడు ఎవరికి వాళ్ళే సొంతంగా డిజైన్ చేసుకుంటున్నారు కదా,
ఒక వన్ మంత్ టైం ఇచ్చేస్తే వచ్చేస్తుంది.
చేసేసుకుంటున్నారు కదా.
గుడ్
వీవర్స్ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క సెగ్మెంట్ నుంచి వీవర్స్ ఉన్నారు కాబట్టి చేపించేస్తాం.
ఓకే.
చేయించుకుంటారు. గుడ్,
రమగారికి ఈ చీర మీదే ఉందండి కన్ను. I mean
బాగుంది, కొత్తగా ఉంది కదా, కాంబినేషన్ బాగుంది.
గ్యాప్ బార్డర్ ఇష్టమా రమగారు మీకు?
పీచ్కి రెడ్ బాగుంటుంది.
ఇదిగో ఇప్పుడు ఇది కూడా అంతే.
ఇది కూడా గ్యాప్ బార్డరే.
<laughs> గ్యాప్ బార్డర్.
కానీ నేను గద్వాలు కొనుక్కున్నా అలాగే కొన్నాను, అంటే ఇప్పుడు కనపడుతున్నాయి కదా.
అవునా? అవును, ఇప్పుడు గ్యాప్ బార్డర్స్ బాగా రన్నింగ్లో ఉన్నాయి.
అవునవును.
అదే ఎంత రేంజ్ ఉందో చూద్దాం. ఇది ఎంతమ్మా?
Fourteen thousand.
బాగుంది, ఇది పెట్టండి పక్కన.
ఓకే, పక్కన పెట్టు. నెక్స్ట్ మేము రా సిల్క్లో చూద్దాము. వెంకటగిరి అయిపోయింది. రా సిల్క్ మీరు మెటీరియల్ చూడాలి, చూసి మీరు చెప్పాలి ఎలా ఉంది అన్నది.
చాలా బాగుంది,
ఇది కడి బార్డర్తో వస్తుంది.
ప్యూర్గా ఉంది.
ఇదేమో పళ్ళు, మల్టీ కలర్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ ఏమో డిఫరెంట్గా ఇచ్చాం, వీవింగ్లోనే ఇలా పటోలా బ్లౌజ్ ఇచ్చేసాం అనమాట.
ఓ భలే ఇచ్చారండి.
కంప్లీట్గా వీవింగ్లోనే వచ్చేస్తుంది మీకు.
చాలా బాగుంది.
ఓకే.
ఓ చాలా బాగుంది.
సో ఇందులో కలర్స్ మీకు ఇందులో ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ చేపించేస్తాం.
ఆహా,
బ్లౌజు
బ్లౌజ్ ఇదే ఉంటుంది.
బ్లౌజ్ కాదు రమ్మగారు,
ఆహా
బ్లౌజ్ పటోలా బ్లౌజ్, శారీ
శారీ చేయించుతారట.
శారీ చేయిస్తాను అంటారా?
శారీ చేయిస్తాము మీకు. ఈ కలర్ శారీ కావాలన్నా ఈ కలర్, అది ఆ కలర్స్ యా
అచ్చా, ఈ రంగుల్లో ఏ రంగు అయినా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
కానీ భలే ఫ్లెక్సిబుల్గా
వాటన్నిటికీ పల పటోలా బ్లౌజులే.
అన్నిటికీ పటోలా బ్లౌజ్.
కాదు రమ్మగారు, భలే ఫ్లెక్సిబుల్గా అనిపిస్తుంది. మనకి ఏది నచ్చితే అది చేయించుకోవచ్చు.
<laughs> ఇప్పుడు ఇందులో లావెండర్ ఉంది కదా మ్యామ్, ఇదిగోండి
ఇది
అదిగోండి.
Lavender colour.
వా వా
ఇవి ఎంత ఉన్నాయండి?
ఇది nine thousand,
Okay,
pure raw silk.
Okay.
చాలా బాగుంది జయ, క్లాత్
చాలా చాలా బాగుంది.
అన్నిటికీ ఇవే వచ్చేస్తుంది పటోలా బ్లౌజ్.
ఫీల్ చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఇవి ఫ్యాబ్రిక్స్,
కాదమ్మా, అన్నిటికీ పింక్ కాంబినేషన్ అయినా బ్లౌజులు
ఆ బ్లౌజులు పింక్ లేదు మీకు మార్చమంటే మార్చొచ్చు, మార్చుకోవచ్చు.
మార్చుకోవచ్చా?
ఇది ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వాలండి, టచ్ చేస్తేనే
అవును,
ఫీల్ అవుతే మీకు
దాని
తెలుసు,
అర్థం అవుతుంది.
ఇది తెలుస్తుంది.
రా సిల్క్ జనరల్ గా ఏదైనా అంతేలేండి, ఏదైనా
ముట్టుకుంటే తెలుస్తుంది కదా.
ఏదైనా అంతే.
పట్టుకుంటేనే మీకు అర్థం అవుతుంది. <laughs>
ఈ ఎల్లో కూడా పక్కన పెట్టండి.
ఓకే,
లావెండరు నా జనరల్గా నేను కట్టుకొని జయ, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది కదా, లైట్ బ్లూస్ లావెండర్స్ వాటిలో నల్లగా కనిపిస్తానండి నేను, నల్లగా కనపడతాను.
ఇంకేమన్నా చూపించు. మీకెందుకో నచ్చదు. ఓ అట్లా ఏముండదు రమ్మగారు,
ఎందుకుండదు, కొంతమందికి సూట్ కాదు కదా,
ఆ ఫీల్ అంతే, నల్లగా కనిపించడం ఉండదు కానీ.
అలా అనిపిస్తుంది నాకు. బాగా బాగుంది ఇది.
ఇదేమో టస్సర్ సిల్క్. ఇక్కడ ఇది నార్త్ లో నేస్తారు మ్యామ్, ఇదంతా నార్త్ వీవర్స్ ఉన్నారు, వాళ్ళు నేస్తారు. ఇది నేసాక దాని మీద కంప్లీట్ గా ప్రింట్ అన్నది వస్తుంది అనమాట.
ప్రింట్ చేయిస్తారు.
ఓకే,
ఇది ప్యూర్ సిల్క్.
ఇవి ఎంత రేంజ్
ఇది కూడా ఎయిట్ నైన్ ఆ రేంజెస్ లోనే ఉన్నాయి.
చూడాలి.
Eight thousand nine ninety
బాగుంది.
బాగుంది.
complete. Light weight ఉంటుంది.
దీంట్లో కూడా మనకి కలర్స్ వస్తాయి.
దీంట్లో కూడా కలర్స్ ప్యాటర్న్స్ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి డిఫరెంట్ ప్యాటర్న్స్ చేపిస్తాం.
ఓకే, మెయింటెనెన్స్ ఓకేనండి, ఫ్రీ అయినా పర్వాలేదా?
Maintenance okay, yeah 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 maintenance బాగా ఏముండదండి దీనికి, ఎక్కువ ఏం లేదు. ఎక్కువ డ్రై వాష్కి ఇవ్వకుండా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు హాయిగా. ఏదున్నా ఇప్పుడు షీకాకాయ దాంతో దాంతో ఆ దాంట్లో నానబెట్టేసి కుంకుడుకాయ దాంతో చేసేస్తే అయిపోతుంది.
కుంకుడుకాయ నీళ్ళతో ఉతికేస్తే
సరిపోతుంది. ఓకే,
చీరలు బ్రిస్క్గా ఉంటాయి జయ, కుంకుడుకాయతో వాష్ చేస్తే.
అవును,
అవునండి.
చాలా మంది డ్రై వాష్ కూడా ఇస్తే డ్రై వాష్ కూడా అవసరం లేదు మ్యామ్.
అదేలే,
అది వాష్ చేసుకొని మామూలుగా నీడలో మనము ఆరబెట్టేసుకొని చేయొచ్చు. నెక్స్ట్ పైతని చూద్దామండి.
ఓకే.
ఇదిగోండి, <laughs>
బా కలర్ ఎంత బాగుంది. ఏమన్నా టొమాటో పింకా,
<laughs>
టొమాటో పింక్ అనొచ్చు, పీచిష్ పింక్ అనొచ్చు.
చాలా బాగుంది.
ఇది మనకు మహారాష్ట్ర నుంచి వీవర్స్ చేస్తారు. ఇందులో కూడా డిఫరెంట్ కలనేతల్లో చేయించవచ్చు.
ఓకే.
ప్యూర్ కంప్లీట్ పైతని, మీరు వెయిట్ కూడా చూడొచ్చు, లైట్ వెయిటే ఉంటుంది.
ఓకే.
ఈ పైథాన్ని వల్ల శారీ కాస్ట్ పెరుగుతుంది కదా,
ఎందుకంటే ఇది కూడా సేమ్ మ్యామ్, అదే కాన్సెప్ట్ చూడండి. లోపల చూస్తే మీకు అర్థమైపోతుంది,
బ్యాక్ ఎక్కడ తట్టదు.
బ్యాక్ తట్టకుండా ఉంటుంది.
కంప్లీట్గా ఇంటర్లాకింగ్ ఉంటుంది, ఎక్కడిదక్కడ ఇంటర్లాకింగ్ ఉంటుంది,
ఓకే, ఇంటర్లాకింగ్.
ఇంటర్లాకింగ్ ఉంటుంది.
ఇది ఎంత పడుతుందండి?
దారాలు ఎక్కడో అక్కడ కట్ చేసేసారు కదా.
ఇది ట్వంటీ సెవెన్ థౌసండ్.
ఓకే.
ఇందులో కూడా మీకు బార్డర్ ఇలా కాంట్రాస్ట్ అలా వచ్చేస్తాయి.
ఓకే
మీకు కలర్ కాంబినేషన్స్ మీరు ఏది అడిగినా అది కూడా ఉంటుంది.
ఓకే
ఇప్పుడు మన దగ్గర కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి.
సో ఇది కొంచెం హై రేంజ్ అని అనుకున్న వాళ్ళకి పైతనీలోనే కొంచెం బడ్జెట్ రేంజ్లో ట్వెల్వ్ థౌసండ్ థర్టీన్ థౌసండ్ రేంజ్లో ఇలా కూడా చేపించాం అనమాట.
ఓ
సింపుల్గా కడి బార్డర్ వచ్చేస్తుంది. బుటాస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు మనం. ఇందులో పికాక్ బుటాస్ వచ్చాయి, నార్మల్ రుద్రాక్ష బుటాస్ ఏదన్నా చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే
పైతని, ప్యూర్ పైతని పళ్ళు ఇలా వచ్చేస్తుంది.
బాగుంది.
ఓకే.
దీంట్లో కలర్స్ ఉన్నాయి బాగా. ఇది కూడా అంటే మనం కస్టమైజ్డ్గా చేసుకోవాలి.
కలర్స్ ఉన్నాయి అంతే అంతే. ఇందులో కలర్స్ ఉన్నాయి, మీకు అది కాకుండా వేరే కలర్స్ కావాలన్నా చేంజ్.
మీరు నారాయణపేట అన్నారు కదా, అవి చూపించండి.
నారాయణపేట అడిగారు కదా మ్యామ్, ఇవ్వండి. నారాయణపేట జనరల్గా ఇలా సింపుల్గానే వచ్చేస్తుంది మీకు.
అవును
ఏంటంటే చాలా సులువుగా ఉంటుంది, హ్యాపీగా క్యారీ చేయొచ్చు.
కాంట్రాస్ట్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్
అవును,
రన్నింగ్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు మ్యామ్, కంప్లీట్ కాంట్రాస్ట్ పళ్ళు, రన్నింగ్ వచ్చేస్తుంది.
బాగుంది.
చాలా బాగుంది.
ఎంత రేంజ్లో ఉన్నాయి ఇవి?
ఇది నైన్ టెన్ ఆ రేంజ్లో ఉన్నాయి మ్యామ్, టెన్ థౌజండ్ ఉన్నట్టు. ఇదేమో బడ్జెట్ ఫ్రెండ్లీలో మ్యామ్. ఇది ఏంటంటే మన మగ్గాల మీదే, హ్యాండ్లూమ్స్ మీదే తయారవుతుంది. ఇది ఏంటంటే పెట్టుబడి చీరలు కానివ్వండి, చేంజ్ ఓవర్స్కి కానీ, ఈ పెళ్ళిళ్ళ సీజన్కి బాగుంటుంది. ఫోర్ థౌజండ్ ఆ రేంజెస్లో వచ్చేస్తుంది అనమాట. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, దీంట్లో కలర్స్ ఉన్నాయి బాగా.
కలర్స్ ఉన్నాయి మ్యామ్, కలర్స్ ఇందులో బాగా ఉన్నాయి.
వెయిట్ కూడా తక్కువగా ఉంది. ఈ వైన్ కలర్ మంచి ఫ్యాషన్ కదా ఇప్పుడు, బాగుంది.
అవునవును అవునవును. ఓకే.
ఈ కంప్లీట్గా కాన్సెప్ట్ అదంతా మన మగ్గాల మీద మనమే చేపించామన్నమాట. ఇది ఒకటి. ఇంకా మైసూర్ సిల్క్ ఒకటి చూపించలేదు. మైసూర్ సిల్క్లో ఇది బ్రొకేట్ స్టైల్లో ఇలా వస్తుంది.
ఓ
ఇవి గ్రామేజెస్ బట్టి ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది. ఇది చూడండి, ఇది ఇది కొత్తగా కొంచెం ప్యాటర్న్ వైజ్ కొత్తగా
అవును. వా,
వీటికి బ్లౌజులు ఇస్తున్నారా వీళ్ళు ఇప్పుడు?
బ్లౌజ్ ఉంటుంది ma'am.
Nine thousand
Nine thousand
చాలా
కాదు, ten thousand. Nine ninety five అంటే ఎంత?
<laughs> చాలా బాగుంది.
పళ్ళు, బ్లౌజ్.
సూపర్,
బ్లౌజ్
ఇవి నాకు ఎప్పుడు డౌట్, ఇవి ఫైవ్ అండ్ హాఫ్ ఉంటాయండి శారీస్?
ఫైవ్ అండ్ హాఫ్ అంటే మ్యామ్
అంటే ఫుల్ లెంగ్త్ ఉంటుందా చీర?
ఫుల్ లెంత్ ఉంటుంది. యా యా అలా అంటున్నారా? Length ఉంటుంది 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 మీటర్స్ ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
Five and half meters. సరే, బాగున్నాయి.
బాగుంది.
దీంట్లో కూడా కాంబినేషన్ కలర్స్ ఉన్నాయి బాగా.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మ్యామ్, దీంట్లో ఉన్నాయి, దీంట్లో డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇలా లైట్ డార్క్ కాకుండా కంప్లీట్గా సేమ్. ఇప్పుడు అది మెరూన్ కలర్, మరూన్ ఇలా పెద్ద బార్డర్స్ వచ్చి కూడా ఉన్నాయి.
మరూన్
ఓ
సో ఈ మధ్య బాగా ట్రెండ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మైసూర్ సిల్క్, ముందేమో మైసూర్ సిల్క్ అంత కట్టలేదు, ఇప్పుడు మళ్ళీ ఇందులో కూడా ప్రింటింగ్ అది కూడా చేస్తున్నారు, డిజిటల్ ప్రింట్
ఓకే.
మైసూర్ సిల్క్లో నాజుగ్గా కనపడతాం జయ, యంగ్ లుక్
లో కూడా వస్తుంది.
సన్నగా కన్ ఓ అయితే డెఫినెట్గా తీసుకోవాలి రమ్మ గారు మనం.
వస్తుంది ఓ రెండు మూడేళ్ళు. అంటే దీంట్లో మళ్ళీ మనం కాంబినేషన్స్కి వెళ్ళామనుకో అప్పుడు అంత డిఫరెన్స్ రాదు. మనం ఏకాండి చీరలు ఒకటే కలర్ ఉండాలన్నమాట.
సింపుల్గా తీసుకుంటే
సింగిల్ కలర్ శారీస్లో నైస్ లుక్ ఉంటుంది.
మీకు ఎక్కువ ఏది మూవ్ అవుతుందండి? ఏ ఏ
అన్నీ మూవ్ అవుతాయి, పటోలాస్ నుంచి కంచీస్ నుంచి అన్ని మూవ్ అవుతాయి, అన్ని మూవింగ్ ఉంటుంది.
ఓ ఓకే.
ఇదేమో సాఫ్ట్ సిల్క్ లో మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా ప్యూర్ పట్టు మల్బరీ సిల్కే, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఉంటుంది మీకు.
ఓకే ఓకే.
సో ఇందులో కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ చేపించవచ్చు అనమాట. ఇలా
వావ్, బా
ఇది పళ్ళు,
పెద్దవాళ్ళకి కానీ మామూలుగా చిన్న గుళ్ళకు దానికి బాగుంటుంది.
ఇప్పుడు ఈ రో ఇవాళ రేపు పెద్ద చిన్న లేదండి, అందరూ అన్నీ కట్టేస్తున్నారు
ఏమీ లేదు,
ఈ బ్లూ బ్లౌజ్ వచ్చింది.
బ్లూ బ్లౌజ్ వచ్చేస్తుంది,
కాదా రమ్మ గారు?
అవును, ఆ ఏజ్ ఇదేం లేదు.
ఏమీ లేదు.
బాగుందండి.
బా
ఇందాక ఒక వైట్ చూసానండి, ఎస్ అది చూపించండి.
ఇది వైట్ వచ్చేసి మష్రూ సిల్క్ అండి. ఇదేమో మనకు నార్త్ లో చందేరి విలేజ్ లో వీవ్ చేస్తారు మన వీవర్సే. కంప్లీట్ గా మల్బరీ అండ్ టస్సర్ మిక్స్ చేసి చేస్తారనమాట.
చాలా బాగుంది.
ఎంత లైట్ ఉంటుందంటే మీకు అంత లైట్ ఉంటుంది.
అవునండి, చాలా చాలా బాగుంది.
ఇవన్నీ మాకు రిసెప్షన్స్ కి బాగా మూవ్ అవుతున్నాయి, నైట్ పార్టీస్, కాక్టైల్ పార్టీస్ కి బాగా మూవ్ అవుతున్నాయి.
ఓ ఓకే, ఎంత ఉందండి ఇది?
ఇది sixteen thousand two hundred.
Okay,
ఇందులో ఒకసారి
భలే బాగుంది కదా జయ.
చాలా బాగుంది.
చూపించమా, మీరు వెయిట్ చూస్తే మీకు అర్థమైపోతుంది,
సాయంకాలం ఈవినింగ్ పెళ్ళిళ్ళకి చాలా బాగుంటుంది.
అవునవును,
చాలా బాగుంటుంది. Pure silk, complete pure silk.
fabric తెలుస్తుందండి, ఆ స్మూత్నెస్ చాలా చాలా బాగుంది. ఓకే,
గుడ్.
ఇది almost one month ten days అలా పడుతుంది వీవర్కి చేయించడానికి. ఇది కూడా కంప్లీట్గా ఇంటర్లాకింగ్ సిస్టమ్ ఉంటుంది,
ఆల్మోస్ట్ మీ దగ్గర అన్నీ అట్లానే చేయించినట్లున్నారు.
అంతే అలానే చేయొచ్చు.
బట్ట పాడవకుండా ఉంటుంది.
అవును,
ఇది కూడా గోల్డెన్లో ఫిఫ్టీ మష్రూ సిల్క్,
బా ఎంత బాగుందండి.
కట్టుకుంటే చాలా హాయిగా ఉంటుంది. ఇవి
చాలా బాగుంది,
చూసే కన్నా కూడా బా కంటికి ఎంత బాగా అనిపిస్తుందో ఇది.
చూసేకి బాగుంది, కట్టుకుంటే చాలా బాగుంటుంది జయ. దీనికి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడా?
రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది.
మనం ఆ ఎల్లో మీద ఏదైనా చిన్న లైట్ వర్క్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది.
అవును, కాంట్రాస్ట్ ఇది వేసుకోవచ్చు, బ్లాక్ బ్లౌజ్
ఓకే,
బ్లాక్ వేసుకోవచ్చు,
వేసుకోవచ్చు.
అవును అవును.
బాగుంది.
ఇది ఎంత ఉందండి? నా దగ్గరే ఉంది, ఫిఫ్టీన్ ఫైవ్.
ఇది అక్కడ ఉంది.
ఇది పక్కన పెట్టండి.
సో నెక్స్ట్ వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీ మ్యామ్. ఇవి కూడా మగ్గాల మీద హ్యాండ్లూమ్స్ మీదే తయారవుతాయి మనకి.
ఓకే
ఇదేంటంటే ఒక థ్రెడ్ మీకు సిల్క్ వస్తుంది, ప్యూర్ సిల్క్, ఇంకోటి సెమీ సిల్క్ వస్తుంది. సో ఇది five thousand six thousand range లో మీకు వచ్చేస్తుంది. కట్టుకుంటే పట్టు ఫీలింగే వచ్చేస్తుంది, కానీ సిల్క్ మార్క్ పెట్టాం.
ఓకే,
అదేలే
ఒక థ్రెడ్ సిల్క్ ఉన్నా సిల్క్ మార్క్ పెట్టాం, కంప్లీట్ గా సిల్క్ ఉంటేనే సిల్క్ మార్క్ పెడతాం అనమాట.
అదేలే, ప్యూర్ సిల్క్ ఉండాలి.
ఇలా
సిల్క్ మార్క్ అంటే నిలువు అడ్డము రెండు సిల్కే
ప్యూర్ సిల్క్ సిల్క్ ఉండాలి.
సిల్క్ ఉండాలి.
ఉండాలి.
బాగుంది చీర,
బాగుందండి. ఇది బ్లౌజ్ అనుకుంటా,
ఇది ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు.
మెరూన్
ప్లెయిన్లో వచ్చింది.
ఇది పళ్ళు.
పళ్ళు
సో ఇందులోనే మనకు ఇంకో వెరైటీలో కూడా నేర్పించామన్నమాట. ఇది ఓవరాల్ బ్రొకేట్ స్టైల్లో ఇట్లా వచ్చేస్తుంది.
ఓ సూపర్ కాంబినేషన్ బాగుంది, గ్రీన్ అండ్ బ్లూ.
బాగుంది కదా.
ఓకే, చాలా బాగుందండి.
ప్రైస్ని బట్టి చూస్తే మీకు అర్థమైపోతుంది. చూసారా, ఇది పట్టే ఛార్జ్ ఉంటుంది అలా అనమాట.
అవును అవును, ప్రైస్ తక్కువ అనుకుంటాను.
ప్రైస్ తక్కువ ఉంటుంది, six thousand eight hundred complete handloom product.
ఎంత ఉందండి ఇది? Okay okay Okay,
ఇందులోనే ఇలా అంటే డిజైన్స్ కూడా కొంచెం వేరియేషన్ ఉంటుంది, ఒక్కో ప్యాటర్న్కి ఒక్కొక్క డిజైన్.
ఈ బ్లాక్ బాగుంది చూడు.
బాగుందండి,
అచ్చా, దీనికి కూడా black and green combination.
Black and green ఇలా వచ్చేస్తుంది.
Black చాలా బాగుంది.
Very nice.
Six eight ఉంది, బాగుంది. గుడ్.
సో ఇంకొక ప్యాటర్న్ చూపిస్తాను అందులో మీకు. ఇది ఒకటి
It's colour కాంబినేషన్ ఎంత బాగుంది చూడు.
గ్రే అండ్ గ్రీన్ ఇలా వచ్చేస్తాయి. ప్యాటర్న్ వైజ్ ఒక్కొక్కటి.
ఓకే,
మీరు కలర్స్ మీరు చెప్పినప్పుడు కూడా ఈ ప్యాటర్న్ కావాలంటే అలా కూడా చేయించవచ్చు.
మీరు చూపిస్తున్న కొద్ది ఎన్ని చూసినా కూడా తనివి తీరట్లేదండి. ఇంకా శారీస్ అనేసరికి ఇంకా అంతేనేమో బహుశా.
<laughs>
మరి రమగారు ఫైనల్గా ఏదైనా చూసుకుంటే సెలెక్ట్ చేసుకుంటే మోదం చాలాసేపు అవుతుంది.
ఇందాక పక్కన పెట్టించాంగా, అలాగే
ఇందాక పక్కన పెట్టించాను కదండి, అవి ఒక్కసారి చూస్తా తెప్పిస్తే.
ఓకే ఓకే, మేడం సెలెక్ట్ చేశారు, ఇది మీరు చేశారు.
ఇది రమగారు చూసుకున్నారు, ఇది కూడా నేనే.
పెన్ కలర్
రమగారు చెప్పండి, ఈ రెండిట్లో నాకు ఏది బాగుంది?
రెండు రెండు వేరు వేరు వెరైటీలు.
ఒక్కటి చెప్పండి రమగారు, ఒకటి బడ్జెట్ ఇప్పుడు.
ఇదైతే చాలా డిఫరెంట్గా ఉంది జయ,
ముందు మనం ఏం ఆలోచించాలంటే కెమెరాస్కి, షూట్స్కి, వీడియోస్కి ఎలా ఉంటుందో చేసుకో కాదు, కానీ చాలా బాగుంది.
మన జీవితం అలా అయిపోయింది. ఇదైతే కెమెరా ఫ్రెండ్లీ కాదు, బాగుంది, చాలా బాగుంది.
కళ్యాణి గారు మీరు సజెస్ట్ చేయండి.
ఇదైతే కెమెరా ఫ్రెండ్లీ,
రెండు చాలా డిఫరెంట్ గా ఉన్నాయి మ్యామ్. ఇదేమో పెన్
ఆఫ్ కోర్స్ మీరు అదే
అది వేరే
కలంకారీ
మాట చెప్తారు.
మష్రూ సిల్క్ కాబట్టి మీ దగ్గర లేకపోతే ఇది పిక్ చేయొచ్చు.
ఓకే,
ఇది ఎక్కడిదన్నారు?
Mysore Chanderi village.
ఇది Chanderi village north, ఆ విలేజ్ లోనే నేస్తారు మ్యామ్ ఇదంతా.
ఓ
ఎంత హాయిగా ఉందో
కంఫర్ట్ అనిపిస్తుందా?
చూడ్డానికి హాయిగా ఉంది.
ఓకే, ఈ మధ్య
పెన్ కలంకారీ నీకు బడ్జెట్లో పదివేల లోపల వస్తే చాలా ఎక్కువే చేయాలి, అంటే బాగా చీప్గా వచ్చినట్టు.
అవునా?
ఈ క్లాత్ వల్ల తగ్గింది.
ఈ వాసనే రమ్మగారు, ఈ స్మెల్ ఏదోలాగా అనిపిస్తుంది, నిజం చెప్తున్నా
ఓసారి రెండు సార్లు
ఒక వన్ టూ టైమ్స్
నాకైతే.
ఉతకాలి, ఉతికేపోతుంది.
ఉతుకు పడితే తగ్గుతుందా?
ఉతుకు పడితే వాష్ చేసుకో చేయొచ్చు, అవసరం లేదు.
ఇది వాష్ అండ్ వేర్ అయినా వాష్ చేసుకోవచ్చు, దీన్ని డ్రై వాష్ అక్కర్లా.
మామూలు ఇలా చాలా అంటే ఏమంటారు, అలా డిప్ చేసేసి తర్వాత మంచినీళ్ళలో ముంచేసి వేసే నాజూగ్గా చేసుకోవాలి అంతే,
నీళ్ళలో నాజుగ్గా ముంచారేసుకోవాలి.
సరేనండి,
ఏమీ కాదు.
అయితే
ఈ సారీ అండ్ ఆ సారీ ఈ రెండు ప్యాక్ చేసేయండి రమ్మగారిది.
అంటే నేను ఒకటే సెలెక్ట్ చేశాను చూసావా,
చూడండి మీరు చక్కగా హ్యాపీగా ఇట్లా అడగకుండా ఫైనల్గా చేసేసారు.
ఒకసారి ఓపెన్ చేయండి చూద్దాం దీన్ని. బా
వావ్, బాగా సెలెక్ట్ చేసేసుకున్నారు.
ఇది పల్లి.
వావ్,
ఇది ఇది బ్లౌజు, సారీ అది పళ్ళు, ఇది బాగుంది కదా.
సూపర్ ఉంది రమ్మగారు, చాలా చాలా బాగుంది.
అంటే నువ్వు జనరల్గా పెద్ద పెద్ద బార్డర్లు వద్దంటావు కదా,
అవును,
నాకు కూడా జయ పెద్ద బార్డర్లే నచ్చుతాయని ఏం లేదు, ఈ చీర బాగుంది, కాంబినేషన్
అవును. అంటే ఇది గ్యాప్ వచ్చేసరికి పెద్ద బోర్డర్ లాగా
అనిపించట్లే,
అనిపించింది.
కనిపించట్లేదు మేబీ.
అవును.
సరేనండి కళ్యాణి గారు, కొంచెం ఈ రెండు ప్యాక్ చేయించండి.
బాగుంది.
ఓకే.
ఫెస్టివల్స్కి డిస్కౌంట్లు, ఆఫర్లు అలాంటివి ఏమైనా ఉంటాయండి మన దగ్గర?
<laughs> ప్రస్తుతానికైతే ఏం లేదు. అంటే రీజనబుల్ ప్రైజెసే పెడుతున్నాము.
ఓకే.
సో అందులో ఏమి డిస్కౌంట్లు అయితే అదేం లేదు ప్రస్తుతానికి.
సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు మేము ఎన్ని వెరైటీస్ చూసాం కదా, అన్నీ
అవును.
అన్నిటికీ ఫ్యాబ్రిక్స్ బాగుంది,
దేనికదే టచ్ చేస్తే ఆ ఫీల్ ఎంత బాగుందో తెలుస్తా ఉంది.
అవును. అవును. వ్యూవర్స్ దగ్గర నుంచి చెప్పి చేయించుకుంటాం అనమాట ఒకటి.
క్రేప్స్ కూడా క్రేప్స్ కూడా బాగున్నాయి.
ఉమ్.
అవును అవును.
క్రేపులు మీరు చేయించారుగా, మైసూర్ బే
లేదు లేదు, అది మైసూర్, అక్కడ ఆ బెల్ట్, కర్ణాటక మైసూర్ ఆ బెల్ట్ నుంచే వస్తాయి. కానీ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఇస్తే చేసిస్తారు చేసిస్తారు.
చేసి
ఓకే, బిల్ ఏం చేసి కొంచెం
ఓకే అండి,
ఓకే ఓకే ఓకే.
ఇచ్చేస్తే బయలుదేరుతాం మేము. జూట్ బ్యాగ్ కూడా బాగుందండి, స్ట్రాంగ్గా ఉంది.
ఇది కూడా నేను పర్సనల్గా దగ్గరుండి చేయించుకున్నాను అనమాట.
ఓ ఓకేనా, బయలుదేరదాం రమ గారు?
చేద్దాం. ఓకే అమ్మయ్య,
జయ గారు ఇది మీది, Madam ఇది మీది.
thank you. Okay,
thank you అండి.
Thank you so much వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you thank you thank you so much.
మీకు కూడా thank you. మీ చీర నచ్చింది, ఇలాంటివి తెప్పించాను.
తెప్పిస్తాను, తప్పకుండా తెప్పిస్తాను.
సో అడ్వాన్స్ హ్యాపీ Ugadi అండి.
Thank you, మీకు కూడా
Thank you.
Ugadi శుభాకాంక్షలు.
happy Ugadi. Thank you thank you.
రండి రమ గారు, వెళ్దాం.